రాజమహేంద్రవరంలో ఉన్న సారంగధర మెట్ట పై ఉన్న శివాలయం సుమారుగా వెయ్యి సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన ఆలయం. ఈ శివాలయంలో వందల ఏళ్ల నాటి రావి చెట్టు మొదట అనేక సర్పదేవత ప్రతిమలను ప్రతిష్ఠించారు. ఈ దేవతల చుట్టూ ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వారికి తప్పక సంతానం కలుగును. అలాగే వివాహం జరగనటువంటి వారికి ఈ మంగళవారాలు ప్రదక్షిణ చేసినట్టయితే తప్పనిసరిగా వివాహం జరుగుతుంది, ఎలాంటి సందేహం లేదు. కావాలంటే మీరు ప్రయత్నపూర్వకంగా ఈ ప్రదక్షిణలు మంగళవారం నాడు చేసి చూడండి, నిదర్శనం మీరే చూసుకోవచ్చు. అతి శక్తివంతమైన ఆలయం సంతానం కొరకు, వివాహం కొరకు. ఓం నమః శివాయ.